హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను బెబ్బెరి కూడా అలేసిన. మా పాతకాలం వంట అది. ఎంత రుచికరం అంటే అంత రుచికరం. మళ్ళీ పోషకాలు ఉంటాయి అందులో. పిల్లలకు మంచిది, పెద్దలకు మంచిది, అందరికి మంచిది. ఈ సాయంకాలం పూట ఇట్లా వేసుకొని పిల్లలకు పెట్టి మనం తింటే ఎంత మంచిగా ఉంటుంది అంటే అంత మంచిగా ఉంటుంది. పోషకాలు ఎట్లుంటాయంటే అట్లుంటాయి. మీరు అందరు చూస్తారు కదా, మీరు కూడా చూసి చేసుకోండి. అట్లా లైక్ చేయండి, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేయండి. ఇగో ఇగో ఇట్లా తాలింపు ఇగో ఇట్లా అయింది. ఇగో మంచిగా తాలింపు వేసిన ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. పిల్లలకు పెడితే ఎంత సంతోషిస్తారు, పెద్దలు కూడా, పిల్లలే కాదు. దింపేస్తున్నా. ఇగో బిబ్బిరి గుడాలు అయినాయి. ఇది పాతకాలం వంట. మస్తు పోషకాలు ఉంటాయి ఇందా. మీరు కూడా చూడండి, చేసుకోండి, ఫుల్ వీడియో చూడండి, కమెంట్ చేసి చెప్పండి నా వంటలు ఎట్లున్నాయో. నేను మీ అనువమ్మను.